ఆడపిల్లను కన్న ప్రతి తల్లిదండ్రికి నేను చెప్పాలనుకుంది ఒక్కటే, మీ పిల్లలు ఆడపిల్లలు ఇన్ని రోజులు మనతో ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉంటున్నారు. మన ఇంట్లో ఆడపిల్ల ఒక పర్సన్ దగ్గరికి, ఇప్పుడు సపోజ్ మన ఇంట్లో వాళ్ళైనా కావచ్చు, బయట వాళ్ళైనా కావచ్చు, చుట్టుపక్కల ఉంటారు కదా, ఇంట్లో వాళ్ళ దగ్గరికి, నాన్న దగ్గరికి, అన్నయ్య లేదంటే తమ్ముడు, లేదంటే బాబాయ్, మామ, ఇలా తాతయ్య ఇలా ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కూడా వెళ్ళడానికి అమ్మాయిలు ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళు ఏమైనా అని ఉంటారేమో. పిల్లలను దగ్గర కూర్చోబెట్టుకొని వాళ్ళతో మనసు విప్పి మాట్లాడడానికి ప్రయత్నించండి. అంతేగాని నువ్వెందుకు వెళ్ళట్లేదని పిల్లల మీదే అరవడం ఇలాంటివి చేయకండి. అలా చేయడం వల్ల నిజంగా ఎవరన్నా వీళ్ళతో తప్పుగా ఇంట్లో వాళ్ళనే కాదు, బయట ఇప్పుడు మన ఇంటి పక్కలలో ఇంటి ఎదురుగా వాళ్ళు ఉంటారు కదా, అన్నయ్యో మామో ఎవరో అవుతారని మనం పంపిస్తూ ఉంటాం, పిల్లలు దగ్గర ఉంచుతూ ఉంటాం వాళ్ళ దగ్గర. వాళ్ళు కూడా తప్పుగా ప్రవర్తించి ఉండొచ్చు. మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకో చెయ్యి అని మనం చెప్పినప్పుడు పిల్లలు వెళ్ళకపో వెళ్ళకుండా ఉంటారు. ఎందుకు వెళ్ళట్లేదని మనకు తెలియదు. మనం మనసు విప్పి మాట్లాడి దగ్గర కూర్చోబెట్టుకొని ఏం జరిగింది ఏంది కథ అని అడిగితే పిల్లలు మనకు చెప్పగలుగుతారు. కానీ కొట్టడము, అరవడము, లేదంటే ఇంకేమైనా చేయడమో చేస్తే మనకు భయపడి వాళ్ళు నిజం చెప్పకుండా దాచేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మన పిల్లలు ఇదివరకు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉంటున్నారు. ఒక పర్సన్ దగ్గరికి వెళ్ళమంటే ఇదివరకు ఎంత మంచిగా ఉన్నారు, వాళ్ళతో ఎంత క్లోజ్గా ఉన్నారు, ఇప్పుడు ఎందుకు ఉండట్లేరు అనే విషయాన్ని తల్లిదండ్రులు ఆలోచించుకోవాలి. ఎంత బిజీ లైఫ్లో ఉన్నా ఆడపిల్లలు ఎలా ఉన్నారు అని మాత్రం బరాబర్ గమనించండి. ఆడ ఆడపిల్లలనే కాదు, మగపిల్లల బిహేవియర్ గురించి కూడా మీరు ఆలోచించుకొని వాళ్ళని కూడా ఏం చేస్తుర్రు, ఎట్లుర్రు అనే విషయాన్ని ఎప్పటికప్పుడు మీరు గమనిస్తూ ఉండాలి. ఈవెన్ పిల్లలు ఎవరైనా కావచ్చు, మెయిన్గా ఆడపిల్లలను కన్నా తల్లిదండ్రులకు మాత్రం ఈ విషయాన్ని నేను చెప్తున్నా. ఒక పర్సన్ వల్ల ఇబ్బంది జరిగితేనే అమ్మాయిలు వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి భయపడతారు. అది మాటలతోటైనా చేతలతోటైనా కావచ్చు అనే విషయాన్ని ముందు తల్లిదండ్రులు గమనించండి. అలా అని నేను అందరినీ అనుమానించమని చెప్పట్లేదు. అసలు ఏం జరిగిందనేది మన పిల్లల్ని అడిగి తెలిసి అడిగితే మనకు తెలిసిపోతుంది ఏం జరిగిందనే విషయం. కానీ కసిరిస్తే కొడితే చెప్పరు. నిమ్మలంగా కూర్చోబెట్టుకొని ప్రేమతో అడిగితే అన్ని విషయాలు అయ్యే బయటకు వస్తాయి. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే చాలా కుటుంబాలలో ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి చెప్తున్నాను. తల్లిదండ్రులారా, మీరెంత బిజీగా అయినా ఉండండి పర్లేదు, కానీ కొంచెం టైంను మీ పిల్లల కోసం కేటాయించి వాళ్ళకు కావలసిన ప్రేమను మీరు అందించారనుకో, వేరే ప్రేమకు వాళ్ళు లొంగకుండా ఉంటారు.
మీరు ప్రేమను అందించకపోయేసరికి, మీరు బిజీ లైఫ్లో పడిపోయి వాళ్ళని పట్టించుకోకపోయేసరికి వేరే వాళ్ళు చూపించే చిన్ కొంచెం కేరింగ్ను, కొంచెం ప్రేమను అదే ప్రేమ అనుకొని జీవితాలు నాశనం చేసుకోవడం అనేది జరుగుతుంది. సో ఎంత బిజీగా అయినా ఉండనివ్వండి, మీరు కొంచెం టైం చేసుకొని ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి టైంను అయితే ఖచ్చితంగా కేటాయించండి. అప్పుడు మన పిల్లలు మన చేతిలోనే జాగ్రత్తగా ఉండిపోతారు. లేదంటే వేరే వాళ్ళ ప్రేమలో మునిగిపోయి జీవితాలు నాశనం చేసుకుంటారు. అదేవిధంగా ఎంత బిజీగా ఉన్నా మీ పిల్లలు ఏం చేస్తారో ఖచ్చితంగా చూసుకోవడం మీ బాధ్యత, వాళ్ళకు తప్పు ఒప్పులు నేర్పించడం మీ బాధ్యత. అలా చెప్పగలిగినప్పుడే మన పిల్లలు సరైన బాటలో నడుస్తారు. మనకు నచ్చినట్టుగా వాళ్ళకు నచ్చిన జీవితాన్ని ఆనందంగా అనుభవిస్తారు. లేదంటే అటు పిల్లలు ఇటు పేరెంట్స్ అందరూ బాధపడవలసి వస్తుంది. మెయిన్గా ఆడపిల్లలను కన్న తల్లిదండ్రులు అయితే ఈ విషయాలు ఖచ్చితంగా గుర్తుంచుకొని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం అయితే చాలా చాలా ఉంది ఇప్పుడున్న సమాజంలో. ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు అని ఎవ్వరూ లేరండి. ప్రతి ఒక్కరి నుంచి మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి. అంటే జాబుకు వెళ్ళొద్దా, చేసుకోవద్దా, చేయొద్దా అంటే మన పరిస్థితులు అనేవి మన మనము చూసుకోవాలి. వాళ్ళకు టైం ఇవ్వాలి, జాబ్ చేయాలి, ఇటు ఫ్యామిలీకి టైం ఇవ్వాలి, అన్నీ చేయండి. అప్పుడే మన పిల్లలు వేరే ప్రేమ మోజులో పడకుండా ఉంటారు. ఆడపిల్లలకి ఇప్పుడు జరిగే అన్యాయాల్ని చూస్తుంటే ఎంత ఘోరంగా ఎట్లా చేస్తారో చూస్తున్నారు కదా. మెయిన్గా మీ పిల్లలు ఇదివరకు ఎలా ఉండరో ఇప్పుడు ఎలా ఉంటుర్రో అది గమనించారనుకో మీకే తెలిసిపోతుంది. అందరు అలా ఉంటారంటే అందరు అలా ఉండరండి. కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు. మనమే ప్రేమగా వాళ్ళని అడిగితే అన్నీ వాళ్ళే చెప్తారు. ముఖ్యంగా ఆడపిల్లలు మీకు కొద్దిసేపు చూపించే ప్రేమను ప్రేమ అనుకొని ఏదో తిన్నావా పన్నావా అని మెసేజ్లు పెడుతూ మాటి మాటికి చీటి మాటికి కాల్ చేస్తూ ఇలా ఉండేది ప్రేమ కాదండి. అంటే అలా చేసిన వాళ్ళకి ప్రేమ ఉండదంటే ఉంటుంది, కానీ అది మాత్రం శాశ్వతమైన ప్రేమ కాదు. మీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీ అంటే ఉంటూ, మీకు ఏమైనా హెల్త్ ఇష్యూ వచ్చినా చూయించుకుంటూ, మీ ప్రతి ఆనందాన్ని బాధను పంచుకుని మీ ఫ్యామిలీ తప్పితే వేరే ఎవ్వరు మిమ్మల్ని అంత గొప్పగా చూసుకోలేరు. బయట దొరికే చిన్న చిన్న కేరింగ్లను, చిన్న చిన్న ప్రేమలను అదే ప్రేమ అనుకొని జీవితాలు నాశనం చేసుకోకండి.